Hi everyone, welcome to my channel sunitha's recipes. ఈరోజు మిరపకాయ మసాలా కర్రీ చేయబోతున్నాను. ఇది చాలా బాగుంటుందండి. బిర్యానీతో కానీ లేకపోతే ఫ్రైడ్ రైస్ కానీ రోటీ అయినా దేంతో అయినా సరే చాలా బాగుంటుంది. నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను ఇవి బజ్జి మిరపకాయలు అంటారు కదా, అవి తీసుకున్నానండి. 8 to 10 ఉన్నాయండి, లావుగా ఉన్నవి. ఇవి ఇలా ఘాటు పెట్టేసేసి పెట్టుకున్నాను కడిగినాక. ఇక్కడ చింతపండు ఒక చేతి పిడికెడు నిండా పట్టేంత చింతపండు 30 మినిట్స్ నానబెట్టుకున్నాను. ఇవి పల్లీలు, నువ్వులు, కొబ్బరి అండి. కొబ్బరి కొంచెం కుడకలో హాఫ్ కంటే కొంచెం తక్కువ తీసుకున్నాను, పెద్ద కుడకలో. ఈ నువ్వులు, ఇవేమో పల్లీలు, నువ్వులు చిన్న టీ స్పూన్తో 3 టీ స్పూన్స్ అండి. పల్లీలు ఏమో 2 టేబుల్ స్పూన్లు అండి, 2 నుంచి 3. ఇవన్నీ ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసేసి ఫ్రై చేసుకోవాలి. అస్సలు ఫ్లేమ్ ఇంక్రీజ్ చేయొద్దండి, మాడిపోతాయి. 3 to 4 minutes వరకు ఇలానే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒకసారి పల్లీలు మనకి వేగాయని అనిపించాక ఇవి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. తర్వాత మిక్సీలో వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. అందులోకి ఇలా ఉల్లిపాయ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి ఇలా వేసుకోవాలండి. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. ఇలా వేసేసి ఇవి కూడా 3 to 4 minutes వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇవి కూడా అదే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ మరీ ఇంకా ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఈ మిరపకాయలు ఘాటు పెట్టి పెట్టుకున్నాను కదండి ఫస్ట్, ఇట్లా ఒక ఘాటు అవన్నీ వేసేసుకొని కొంచెం ఫ్లేమ్లో టు మీడియంలో పెట్టేసుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఫ్రై చేసుకోవాలి. వాటిని మరీ ఎక్కువగా చేయొద్దండి, మెత్తగా అయిపోయేదాకా కొంచెం ఒక 2 to 3 minutes వరకు అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ఆయిల్లోంచి తీసేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా ఇవన్నీ తీసేసి పక్కన పెట్టుకోవాలి. మరీ ఎక్కువగా ఇప్పుడే ఫ్రై చేసేస్తే కర్రీలోకి వేసేసరికి ఇట్లా మెత్తగా అయిపోతాయి కదా, అందుకని ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసేసుకొని, చల్లారాయి కదండి గ్రైండర్, అది జార్లోకి వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అందులోకి 3/4 స్పూన్ ఆఫ్ ఇది క్యూమిన్ మస్టర్డ్ పౌడర్ వేస్తున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల కొరియాండర్ పౌడరు, అలాగే కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఇది మూత పెట్టేసేసి బాగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది చూస్తున్నారు కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీకి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకో ఆయిల్ ఎంత ఉందండి, ఇప్పుడు అదే ఆయిల్లోకి కొంచెం జీలకర్ర ఆవాలు వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ సరిపోతుందండి. అలాగే 1 tea spoon ginger garlic paste, 1 tea spoon అంతా టర్మరిక్ పౌడర్ వేస్తున్నాను. అలాగే ఇవన్నీ ఒక 1 మినిట్ వరకు పచ్చివాసన పోయే వరకు ఇలా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఇలా చేసుకున్నాక ఇప్పుడు ముందుగా మనము రెడీ చేసి పెట్టుకున్న మసాలా మొత్తం ఇందులోకి వేసేసేయాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే లూజ్గా అవుతుందండి. ఈ జార్లో ఉన్నది కూడా కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఇలా ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి. ఈ అల్లం పేస్ట్, ఈ పసుపు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేదాకా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా ఇది ఇలా కుక్ అవుతుండగానే ఇందులోకి మనము తినే మోతాదులో కారం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే 1.5 టీ స్పూన్ యాడ్ చేశాను. తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఉప్పు కారం రెండు యాడ్ చేసేసి ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇది మరీ థిక్గా ఉంది కదా, అందుకని ఇలా ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఇది ఒక 2 మినిట్స్ వరకు అలా కుక్ చేసుకోవాలి. ఇంకా మీకు కావాలనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ లూజ్గా ఉండాలని అనుకుంటే ఇంకా కొంచెం యాడ్ చేయొచ్చు వాటర్. ఇప్పుడు ఇది ఇలా కుక్ అవుతుండగానే ఇందులోకి ఈ ఫ్రై చేసి పెట్టుకున్న మిర్చీలు వేసేసేయాలండి. ఇలా ఇది 5 మినిట్స్ వరకు అలానే కుక్ చేసుకోవాలి. ఇది మరీ మీకు గ్రేవీ థిక్గా అనిపిస్తే కనుక కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అంతకంటే ముందు నేను చింతపండు రసం యాడ్ చేస్తున్నాను, ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసం. ఇలా మొత్తం మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇలానే కుక్ చేసేస్తే ఇది మరీ చిక్కగా అయిపోతుంది. కొంచెం వాటర్ యాడ్ చేసేసి కుక్ చేస్తే గ్రేవీ కూడా టేస్ట్ బాగా వస్తుంది, బాగుంటుంది కదా. అందుకని కొంచెం వాటర్ యాడ్ చేసేసి కొంచెం మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసేసుకొని 6 to 8 minutes వరకు అలానే కుక్ చేసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ. మీకు కావాలనుకుంటే లాస్ట్ కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. తర్వాత ఒక 15 మినిట్స్ వరకు అలా లీవ్ చేసేసి తర్వాత సర్వ్ చేసుకోవాలి. బిర్యానీతో అయినా, బగారా రైస్ అయినా, లేకపోతే రోటీ, చపాతీ ఏదైనా సరే చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి. Thank you for watching.